శ్రీ గురుదత్త జై గురుదత్త. ముక్కెళ్లపాడు గ్రామం దత్తక్షేత్ర ఆలయ నిర్మాణం అభివృద్ధిలో మరో శుభదినం వచ్చింది. ఈరోజు మన ఆలయ మండపం నిర్మాణం కోసమైతే ముఖ్యమైన ఐరన్ మెటీరియల్ లారీ వచ్చేసింది. అయితే మండప నిర్మాణంలో ఐరన్ అనేది చాలా కీలకం. ఇది ఆలయ నిర్మాణానికి అయితే బలాన్ని ఇస్తుంది. ఇది రావడంతో ఆలయ నిర్మాణ పనులు మరింత వేగంగా ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఇది ఇప్పటివరకు జరిగే పనులలో ఒక పెద్ద మైలురాయి. అయితే ఈ లారీ ద్వారా వచ్చిన ఐరన్ మొత్తం వివరంగా అయితే ఒకసారి అయితే చూద్దాం.
ఇందులో వచ్చేసి ఎయిట్ ఎంఎం
రాడ్లు వచ్చేసి రెండు వందల యాభై రాడ్లు, అదేవిధంగా ట్వెల్వ్ ఎంఎం రాడ్లు రెండు వందల అరవై రాడ్లు, అదేవిధంగా సిక్స్టీన్ ఎంఎం రాడ్లు నూట నలభై రాడ్లు అయితే వచ్చాయి ఈ లారీలో. ఇందులో ఉన్నాయి మొత్తం ఇంజనీరింగ్ గారు ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగానే అయితే రావడం జరిగింది.
అదేవిధంగా ఈ పనులన్నీ ముందుకు వెళ్తున్నాయంటే అందుకు కారణం గ్రామ పురోహితులు గారు, అదేవిధంగా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు మరియు భక్తులందరి ఆశీస్సులు, సహకారం ముఖ్య కారణం.
ప్రతి పని ఇంజనీర్ సూచనల ప్రకారం నిబంధనలకు అనుగుణంగా జరుగుతుంది. దత్తక్షేత్రానికి ఇచ్చిన ప్రతి రూపాయి, ప్రతి సహాయం సరైన విధంగా వినియోగం అవుతుంది.